నిరుపేద మహిళ వైద్యానికి Small Service to Society Elevens Club Mitra ద్వారా 32,000 రూపాయలతో కర్లాన్ పరుపు, రైస్ ప్యాకెట్లు, నిత్యావసర సరుకులను అందించి మానవత్వం చాటుకున్నారు. శ్రీకాకుళం స్థానిక బలగమడ్డి వీధిలో నివసిస్తున్న కలివరపు సుశీల, బర్రా వెంకట్రావు కరోనాలో చనిపోయారు. మూడో కుమార్తె ఊబకాయంతో, థైరాయిడ్ వంటి ఆరోగ్య సమస్యలతో ఇంటి వద్దనే నిస్సహాయరాలుగా ఉంటుంది అని, తల్లి సుశీల కీళ్ల సమస్యలు వచ్చి నడవలేక కుటుంబం గడవలేని పరిస్థితిలో ఉన్నారనే విషయం స్థానికుల ద్వారా తెలుసుకున్నాము అని, స్మాల్ సర్వీస్ టు సొసైటీ మిత్రులు దాతల సహాయంతో శనివారం బాధిత కుటుంబ సభ్యులకు అందించి మాట్లాడుతూ, వీరి ఆర్థిక పరిస్థితి బాగోలేని కారణంగా మా వంతు చిరు సాయాన్ని అందించాము అని, మనసున్న దాతలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఈ కుటుంబాన్ని ఏదో ఒక రూపంలో ఆదుకోవాలి అని, కనీసం మందులకు గాని వైద్య పరీక్షలు చేసుకోవడానికి కూడా నగదు లేక ఇబ్బందులు పడుతున్నారు అని స్మాల్ సర్వీస్ టు సొసైటీ వారు తెలిపారు.
శ్రీకాకుళం బలగా మడ్డి వీధిలో ఉంటున్న కలివరపు సుశీల గారు కీళ్ల వ్యాప్తో ఇబ్బంది పడి ఇటీవలే ఆపరేషన్ కూడా జరిగింది. లేచి నడవలేని పరిస్థితి. ముగ్గురు ఆడపిల్లలు ఉండగా మూడో అమ్మాయి ఊబకాయం, థైరాయిడ్తో ఇబ్బంది పడుతున్నారు. ఈ విషయం తెలిసిన మేము స్మాల్ సర్వీస్ టు సొసైటీ మిగతా సభ్యులు దాతల సహకారంతో 32,000 రూపాయలు డబ్బులు, అలాగే రైస్ ప్యాకెట్, కిరాణా సామాన్లు ఎలియన్స్ మిత్ర క్లబ్ వారి తరపున, అలాగే బరాటం భరత్ భూషణ్ గారు పరుపిచ్చారు వాళ్ళకి అవసరమని, అలాగే ఎస్ఎస్ జ్యువెలర్స్ సత్యనారాయణ గారు 3,000 రూపాయలు ఇచ్చారు. అలాగే పొడు కిరణ్ గారు 2,000 రూపాయలు, అలాగే మిగతా సభ్యులందరూ సహకారంతో 32,000 రూపాయలు వీరికి అందించడం జరిగింది. మనం చేసే చిన్న సహాయం వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. మేము కోరుకునేది ఏంటంటే, స్మాల్ సర్వీస్ టు సొసైటీ తరఫున సమాజానికి మన వంతు సహాయం, అవకాశం ఉన్న వాళ్ళకి మనం మన తరపున ఒక ఎంతో కొంత చేస్తే వాళ్ళకి చాలా ఉపయోగం ఉంటుంది. మేము మరీ మరీ కోరుకునేది మన వంతు సమాజానికి సహాయం చేయమని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.